టీడీపీలో కార్యకర్తలే హైకమాండ్. కార్యకర్తలు చెప్పింది పాటిస్తాం. తలదించుకునే స్థితి నుంచి ఏపీతో పోటీ పడలేమనే స్థితికి రాష్ట్రాన్ని తీసుకొచ్చామని విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ అచ్చంపేట జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన వేదికలో కాకినాడ రూరల్ నియోజకవర్గ కార్యకర్తలు, నేతలతో సమన్వయ సమావేశంలో మంత్రి లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ కాకినాడ కాజా స్వీట్గా ఉంటుంది. కాకినాడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రం హాట్గా ఉంటారు. నమ్ముకున్న వాటి కోసం, పార్టీ కోసం కేసులకు కూడా వెరవని గొప్ప కార్యకర్తలు కాకినాడ పార్లమెంటులో ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా మీరు నాకు అండగా నిలిచారు. ఈరోజు వేదికపై మేం కూర్చున్నామంటే దాని వెనుక మీ త్యాగం, శ్రమ ఉంది. టీడీపీని భూస్థాపితం చేస్తామని ప్రగల్భాలు పలికిన వారు ఏమయ్యారో అందరికీ తెలుసు. మారుతున్న కాలానికి అనుగుణంగా పార్టీలో మార్పులు రావాల్సిన అవసరముంది. గత మహానాడులో ఆరు శాసనాల గురించి వివరించాం. అందులో ఒక శాసనం కార్యకర్తలే మా అధినేత. టీడీపీలో కార్యకర్తలే మా హైకమాండ్. మీరు చెప్పింది మేం పాటిస్తాం. మీ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాతనే ఏ నిర్ణయమైనా తీసుకుంటాం. మనందరిది పెద్ద కుటుంబం. అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్లాల్సిన అవసరముంది. కుటుంబంలో కొన్నిసార్లు వెనక్కి తగ్గాల్సి వస్తుంది. పార్టీ అంటేనే ఒక కుటుంబం. మీకు కావలసిన నిర్ణయాలు తీసుకునేందుకు మేం ఇక్కడ ఉన్నాం. పసుపు జెండా చూస్తేనే ఒక ఎమోషన్. చంద్రబాబు గారిని యాభై మూడు రోజుల పాటు జైల్లో అక్రమంగా నిర్బంధించారు. అప్పుడు మీరంతా మాకు అండగా నిలిచారు. మీ త్యాగాల వల్లే తొంభై నాలుగు శాతం సీట్లు గెలుచుకోవడం జరిగింది. నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట అరవై నాలుగు స్థానాలు గెలిచామని మంత్రి నారా లోకేష్ పేర్కొనడం జరిగింది.